అందరికీ జై భీమ్. ఆంధ్రప్రదేశ్లో YSRCP ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ ఉందన్న విషయం అందరికీ తెలిసిందే. అయితే YSRCP 2029 ఎన్నికల నాటికి ఒక బలమైన వ్యూహంతో అధికారంలోకి రావాలని చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంది. సో అందులో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు వారం రోజులు గ్యాప్, వారానికి ఒక ప్రోగ్రాన్ని ఎంచుకొని రాష్ట్రంలో విస్తృత స్థాయి ప్రచారాన్ని మొదలుపెట్టాడు. అప్పుడే ఎన్నికలకి ఇంకా 3.5-4 సంవత్సరాల టైం అయితే ఉంది. అయినప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆవేశానికి హద్దులు లేకుండా పూర్తి స్థాయిలో ప్రజలకి, అంటే YSRCP శ్రేణులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా రాష్ట్ర వ్యాప్తంగా విస్తృత స్థాయి ప్రచారంలో తిరుగుతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే, అంటే ఇది ఎలక్షన్ క్యాంపెయిన్ కాదు కానీ అంతకంటే ఎక్కువగా ఆయన ఆలోచన చేస్తున్నారు. ఆయనకి వదిలితే ఈ రోజు కాదు రోజు తిరగాలనే ఆలోచనలో ఉంటారు. కానీ ప్రస్తుతానికి ఇప్పుడు తిరిగే పరిస్థితి కాదు కనుక ఆయన వారానికి 10 రోజులకు ఒక ప్రోగ్రాం పెట్టేసి ఆ ప్రోగ్రాంకి ఎక్కడైతే YSRCP వీక్గా ఉందో, ఎక్కడైతే నాయకులు ఇబ్బంది పడుతున్నారు, ఎక్కడైతే పార్టీలతో పని లేకుండా సమస్యలు ఎక్కువగా నడుస్తున్నాయో, లేదా ఎక్కడైతే కార్యకర్తలని అన్యాయంగా అక్రమ కేసుల్లో ఇరికించి లోపల పెడుతున్నారో, ఇలాంటి అంశాలన్నిటి మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు బాగా ఫైట్ చేసే దిశగా అడుగులేస్తూ ఉన్నారు. సో ఇందులో భాగంగానే 2029 ఎన్నికలకి ఎలాంటి వ్యక్తులని పార్టీలో చేర్చుకోవాలి, ఎలాంటి వ్యక్తులు మనకి అండదండలకు కావాలి, ఎలాంటి వ్యక్తుల్ని మన పార్టీలో చేర్చుకొని వారి సేవలు మనం పొందాలి అనే ఆలోచనతో ఏ పార్టీ వాళ్ళకైనా ఉంటుంది. అందులో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇదే విధంగా ఆలోచిస్తున్నారు. ప్రస్తుతం ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు YSRCPలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు కొంతమంది బయటకు వెళ్ళిపోవడం జరిగింది. పార్టీ కొంత బలహీనమనే చెప్పవచ్చు. ఎందుకంటే సరైనటువంటి నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే ఎక్కువగా వాళ్ళని లైక్ చేసి వారితో ఎక్కువగా పర్సనల్ విషయాలు కూడా షేర్ చేసుకొని రాజకీయం మొత్తం కూడా, రాష్ట్ర రాజకీయాలు మొత్తం కూడా వాళ్ళ చేతుల్లో పెట్టినటువంటి వ్యక్తులు ఈరోజు పార్టీలో లేరు. వారంతా కూడా బయటికి వెళ్ళిపోయిన పరిస్థితులు. సో ఇలాంటి సమయంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక బలమైనటువంటి వ్యక్తులు, బలమైనటువంటి నాయకత్వం చేయటానికి కొంతమంది కావాలి. అందులో భాగంగానే YSRCP నాయకులందరూ కూడా పక్కకు పోయినా కూడా Congressparty నుంచి ఒక సీనియర్ నాయకులను కొంతమందిని YSRCPలో చేర్చుకోవడానికి ఒక లిస్ట్ అవుట్ అయితే ప్రిపేర్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. సో ఇందులో భాగంగానే గతంలో చాలా వార్తలు వచ్చినాయి. అయితే కొన్ని నిజాలు అయ్యాయి, కొన్ని ఫేక్ అని తేలిపోయినాయి. అంటే ఫేక్ అని అనలేం కానీ ప్రస్తుతానికి వాళ్ళు పార్టీలోకి రావడానికి వాయిదాలు వేస్తున్నారు. సో ఇందులో భాగంగానే మొదటగా శైలజానాథ్ గారు YSRCPకి వస్తాను అంటూ కొంతవరకు ప్రచారాలు చేశారు. సింగనమల నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ తరఫున పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అతి స్వల్ప ఓట్లతోటి ఓడిపోవడం జరిగింది. ఆ తర్వాత ఆయన YSRCPలో చేరారు. ఇక అదే అనంతపురం ఆ కడప డిస్టిక్కి సంబంధించి Congressparty సీనియర్ నాయకులు, మాజీ మంత్రివర్యులు, Congressparty AICC PCCగా చేసినటువంటి వ్యక్తి raghuveerreddy గారు కూడా YSRCPకి వచ్చే ఆలోచనలో ఉన్నారు. ఈ వార్తలు కూడా చాలా వచ్చినాయి. సో ఇక ఆయన కూడా మాజీ ఎంపీ, మాజీ మంత్రివర్యులు, మాజీగా ఉండి రాజకీయాలకు దూరంగా ఉన్నటువంటి కొంతకాలం నుంచి పొలిటికల్ ఎనాలిసిస్ ఇస్తూ ఒక టీమును పెట్టి వర్క్ చేస్తున్నటువంటి వ్యక్తి lagadapatirajagopal గారు. ఈయన కూడా రాజకీయాలకు ప్రస్తుతం దూరంగా ఉన్నారు. ఈయన కూడా YSRCPలోకి వచ్చే ఆలోచనలో ఉన్నారు. ఇక అదేవిధంగా ప్రతి ఒక్క విషయాన్ని కూడా తన సొంత విషయం అంటూ రాష్ట్ర శ్రేయస్సు కోసం కాంగ్రెస్ పార్టీలో ఎంపీగాను, మంత్రిగాను, ఆ కేంద్రంలో కూడా చక్రం తిప్పినటువంటి Congressparty సీనియర్ నేత undavalliarunakumar గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితంగా ఉన్నట్టు, అనుచరులతో మాట్లాడుతున్నట్టు, త్వరలో 2029 ఎన్నికల నాటికి YSRCPలోకి వచ్చే విధంగా ప్లాన్ చేస్తున్నామంటూ కొన్ని వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. సో అదేవిధంగా అమలాపురంలో 2-3 దఫాలుగా ఎంపీగా పోటీ చేసి గెలిచినటువంటి gvharshakumar గారు కూడా Tdpతో కొంత విభేదాలు కలిగి ఉన్నట్టుగా సమాచారం. గతంలో మనం చాలా విషయాల్లో కూడా చూసాము. సో ఇప్పుడు ఆయన కూడా YSRCPకి మొన్న ఇటీవల బహిరంగంగా ఒక ప్రెస్ మీట్లో కూడా gvharshakumar గారు లోకేష్ గారితో ఒక విషయం ప్రెస్ మీట్ మాట్లాడుతూ, నీకన్నా మీ నాన్నగారి కన్నా జగన్మోహన్ రెడ్డి గారు చాలా నయం, అలాంటి వ్యక్తులే రాష్ట్రానికి అవసరం అన్న కోణంలో కూడా మాట్లాడటం జరిగింది. సో దీన్ని బేస్ చేసుకుని YSRCP సీనియర్ నాయకులు కావచ్చు, పార్టీ అధినాయకత్వం కావచ్చు, వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఇలాంటి వ్యక్తుల్ని పార్టీలోకి తీసుకోవాలనే ఆలోచనతోటి YSRCP అడుగులేస్తూ ఉంది. ఇంకా చాలామంది సీనియర్ నాయకులు అందరూ కూడా ఆ పార్టీలోకి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ ప్రస్తుతానికి అధికారం లేదు కనుక, ప్రతిపక్ష పాత్రలోనే YSRCP ఉంది కనుక కొంచెం సమయం పొడిగించే అవకాశాలు అయితే ఉన్నాయి. మొత్తం మీద మాత్రం కాంగ్రెస్ సీనియర్ నేతలందరూ కూడా YSRCPలో చేరడానికి సిద్ధంగా ఉన్నట్లు సమాచారం.